జిల్లా నెల్లూరు రూరల్ మండలం రెండవ డివిజన్ కార్పొరేటర్ పడిగినేటి రామ్మోహన్ యాదవ్ ఆధ్వర్యంలో దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం గుడిపల్లిపాడు గ్రామంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ రామ్మోహన్ యాదవ్ మాట్లాడుతూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి ఆదేశాల మేరకు నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని పేదలకు అన్నదానం చేశామని తెలిపారు. ఎన్టీఆర్ సినీ రంగంలోనే కాకుండా ప్రజాక్షేత్రంలో కూడా చక్కని గుర్తింపు తెచ్చుకున్నారని అన్నారు. అందుకే ఆయనను స్మరించుకుంటూ నేడు సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు.
వర్ధంతి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు గుడిపల్లిపాడు సెంటర్ రెండో డివిజన్లో మా ప్రీతమ నాయకుడు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ గారి సూచనల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ పేదలకు అన్నదానము, ఒక ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఈ నివాళులు అర్పించడం జరుగుతుంది. ఎన్టీఆర్ మామూలుగా సినిమా ఫీల్డ్లోనే కాక రాజకీయాల్లో కూడా మంచి మంచి తీసుకొచ్చాడు. రెండు రూపాయలకి కిలో బియ్యము, మహిళలకి సమాన హక్కు అవన్నీ కల్పించడంలో మంచి రామారావు మంచి చేశాడు. కాబట్టి ఆయన్ని ఈరోజు కూడా జనాలు ఈ రోజు కూడా అతన్ని గౌరవిస్తున్నారంటే ఆ మంచి పనుల వల్లే గౌరవిస్తున్నారు. ఈ అందరూ వచ్చిన దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మన నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా రెండో డివిజన్ గుడపల్లిపాడు గ్రామం నందు మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు మరియు కార్యాలయం ఇన్ఛార్జ్ గిరిధర్ రెడ్డి గారు సూచనల మేరకు ఈరోజు పేదలకు అయి మనము ప్రారంభించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా క్లస్టర్ ఇన్ఛార్జ్ గారు ఇక్కడికి విచ్చేసి ఆయన ఆయన చేతుల మీదుగా అందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. మాకు మా దైవం ఆరాధ్య దైవంగా భావించే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు మాకు ఏ కార్యక్రమానికైనా ఆయన మాకు కార్యకర్తలకు నాయకులకు ఇచ్చేది ఒకే ఒక్క సూచన, పేదలకు వస్త్రదానం అన్నదానమే చేయండి, ఎటువంటి ఆర్భాటాలకి పోవద్దు. ఎప్పుడు కూడా నా కార్యాలయానికి మీరు తీసుకొచ్చే బొకే అయినా సరే శాలువా అయినా సరే వాటిని డబ్బులు వృధా చేయకుండా పేదలకి ఆకలి తీర్చండి. అంతేకాకుండా పేదలకి వస్త్రదానం చేయండి. ఎప్పుడు కూడా మాకు ఏ గొప్ప నాయకులు, గొప్ప గొప్ప పెద్ద నాయకులకి వర్ధంతికి కానీ జన్మదిన వేడుకల్లో కానీ మాకు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు వాళ్ళు చేసే సూచన ప్రతి రూరల్ నియోజకవర్గంలో నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ వాళ్ళు చేసే సూచన ఒకటే, పేదలకి ఆకలి తీర్చండి, పేదలకి వస్త్రదానం చేయండి, సేవా కార్యక్రమాలు చేయండి. వా ఇటువంటి రూరల్ నియోజకవర్గంలో మాకు వ్యక్తిత్వం ఉన్న గొప్ప వ్యక్తిగా మేము భావిస్తూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన అందరికి ప్రజలకు, నాయకులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి రెండో డివిజన్ కార్పొరేటర్ పడిగినేటి రామ్మోహన్ గారు రెండు రోజుల నుంచి ఏ ఎక్కడ ఆటంకం కలగకుండా అన్నిటి ఏర్పాట్లను దగ్గరుండి చూసుకున్న రామ్మోహన్ కుమారుడు పడిగినేటి సేతురావు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.